నింగి నుంచి నేలకు తొమ్మిది నెలల తర్వాత తిరిగి వస్తున్న సునీత రేపు తెల్లవారుజామున ల్యాండింగ్. ఫ్లోరిడాలోని అట్లాంటిక్ సముద్రంలో స్పేస్ ఎక్స్ క్యాప్సూల్స్ అక్కడి నుంచి నేరుగా నాసా సెంటర్కు తరలింపు. రిటర్న్ జర్నీ షెడ్యూల్ ప్రకటించిన సైంటిస్టులు. ప్రక్రియ మొత్తం లైవ్ టెలికాస్ట్ చేయనున్న నాసా. ఇబ్బంది పెట్టనున్న అనారోగ్య సమస్యలు. కొన్ని నెలల పాటు డాక్టర్ల పర్యవేక్షణలోనే ఆస్ట్రోనాట్స్. ఖచ్చితంగా ఒక ఐదారు నెలలు వీళ్ళు ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలోనే ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడికి వచ్చినాక ఏ చిన్న పని చేయాలన్నా కూడా ఇక్కడి వాతావరణానికి అక్కడి వాతావరణానికి వాళ్ళ బాడీ ఆ సమతుల్యత కోల్పోతుంది. కాబట్టి చాలా విపత్కరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. ఓ విధంగా చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది అంటే చిన్నపిల్లల కంటే అద్మానంగా ఉంటుంది, పుట్టిన పిల్లల కంటే కూడా అద్మానంగా ఉంటుంది. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ ఉన్నది చూడు, అవి ఆ పరిస్థితులు అవి ఎదురవుతాయి వీళ్ళకు. బయట ఉంటే బొబ్బలు వచ్చే కథ అవుతుంది, పొక్కులు వచ్చే కథ అవుతుంది, లోపల ఎక్కువసేపు ఉంటే ఏమవుతుందో తెలియదు. కాబట్టి వీళ్ళని మొత్తం ఇప్పుడు శాస్త్రవేత్తల పర్యవేక్షణలో ఉంటారు. ఎన్నేళ్ళు ఉంటారు ఎన్నాళ్ళు ఉంటారు అనేది చెప్పలేము, ఎన్నేళ్ళు ఉంటారు ఎన్నాళ్ళు ఉంటారు అని చెప్పలేము. కానీ వీళ్ళు వీళ్ళే అదృష్టవంతులు, విశ్వాన్ని మొత్తం చూసేస్తానులే వీళ్ళు. ఇగో ఇది భూమి మీదకి వచ్చాక నడవలేరు. ఎక్కువ రోజులు స్పేస్లో ఉండడంతో బుచ్ will more కంటే sunita williams మానసికంగా శారీరకంగా చాలా ఒత్తిడికి గురి గురయ్యారు. స్పేస్లో గ్రావిటీ ఉండదు. దీంతో ఆస్ట్రోనాట్స్ ఐఎస్ఎస్లో గాల్లో తేలుతుంటారు. భూమిపైకి వస్తే అలాంటి పరిస్థితి ఉండదు. అందుకే వారికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. భూమిపై అడుగు పెట్టాక వాళ్ళు నడవలేరు. నెలల పాటు ఎక్సర్సైజ్లు చేయాల్సి ఉంటుంది. వారు సొంతంగా నడిచేంత వరకు డాక్టర్ల పర్యవేక్షణలో ఉంటారు. కండరాల క్షీణత, ఎముకల సాంద్రత తగ్గుతుంది. తల తిరగడం వంటి సమస్యలతో ఇబ్బంది పడవచ్చు. స్పేస్లో ఉన్నప్పుడు బాడీలోని లిక్విడ్స్ పైకి కదులుతాయి. దీనివల్ల రక్త ప్రసరణలో మార్పులు వస్తాయి. లో బీపీ, ఎముకల కదలికల్లో నొప్పి ఉండొచ్చు. కంటి చూపుతో పాటు గుండె సంబంధిత సమస్యలు ఎదురవుతాయి. తొమ్మిది నెలల తర్వాత భూమిపై భూమి వైపు ప్రయాణం. అయితే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు గిట్ల సూది పట్టుకున్నా కూడా పెద్ద బండరాయి తీసుకొచ్చి చేతిలో పెట్టినట్టు అవుతుందట. కండర ఇప్పుడు పని లేదు కదా వాళ్ళకి, అక్కడ గాల్లో తేలుతారు. కాళ్ళు ఉన్నది ఎందుకు నిలబడడానికి, వాళ్ళు అక్కడ నిలబడలేరు, గాల్లో తేలాడతారు. టోటల్ బాడీకి కూడా గ్రావిటీ కోల్పోతుంది. భూమి ఆకర్షణ శక్తికి అక్కడున్న దానికి పూర్తి పూర్తి భిన్నంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు పూర్తిగా వీళ్ళను శాస్త్రవేత్తల డాక్టర్ల పర్యవేక్షణలో పెట్టి చిన్నపిల్లల లెక్క మనం అప్పుడప్పుడే అంబాడిన పిల్లలు లేచి నిలబెట్టి పట్టుకొని రెండు అడుగులు వేపిస్తాం చూడు, వీళ్ళ పరిస్థితి గట్టే ఉంటుంది, చాలా దారుణంగా ఉంటుంది. వాళ్ళు స్పేస్లోకి దిగేతో దిగుడుతోటే, స్పేస్ నుండి భూమి మీదకి దిగుడుతోటే మన యుద్ధ వాతావరణం ఉంటుంది అక్కడ. వాళ్ళని టకా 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 తీసుకపోయి ఓ రూమ్లో బంధించేస్తారు. రూమ్లో బంధించేసి డాక్టర్లు వాళ్ళు వీళ్ళు వాళ్ళ గుండె పరీక్షలు ఎట్లున్నాయి, వాళ్ళకు ఎట్లా రక్త ప్రసారం ఎట్లున్నది, వాళ్ళ గుండె ఎట్లా కొట్టుకుంటున్నది, ఏ ఇంత తతంగం ఉంటుంది.
ఏదో ఇక్కడ నుంచి అమెరికా పోయి ల్యాండ్ అయ్యి మళ్ళీ అక్కడ కూడా నడుచుకుంటూ పోయినట్టు ఉండదు. చాలా విచిత్రంగా ఉంటుంది. చిన్న పిల్లల కంటే ఎక్కువ ట్రీట్మెంట్ చేయాలి ఇప్పుడు వీళ్ళకు. వీళ్ళ కంటి చూపు ఎట్లుంటుంది, వీళ్ళ బీపీ ఎట్లుంటుంది, వీళ్ళ ఎముకల్లో కదలిక ఎట్లుంటుంది, ఆ గుండె ఎట్లా కొట్టుకుంటున్నది, ఇదన్నీ కూడా వాళ్ళు నిమిషం నిమిషం అబ్జర్వేషన్లో పెడతారు. వీళ్ళ అదృష్టం ఉంటే బతుకుతారు, లేకపోతే వెళ్ళిపోతారు. అదే పరిస్థితి ఇప్పుడు. వాళ్ళు అక్కడికి పోయి తొమ్మిది నెలలు ఉన్నారంటే ఆ తొమ్మిది నెలలు ఎలాంటి వాతావరణానికి అలవాటు పడ్డారో మళ్ళీ తొమ్మిది నెలల తర్వాత ఇక్కడ కిందికి వచ్చిందంటే ఈ వాతావరణానికి ఆ వాతావరణానికి చాలా ఆస్మాన్ ఫరాక్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి ఇది ఒక మరొక జన్మ లెక్కనే అనుకోవాలి, మరొక జన్మ లెక్కనే అనుకోవాలి. దగ్గర దగ్గర ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో ఐఎస్ఎస్కు ఎనిమిది రోజుల పర్యటనకు వెళ్ళారు. అయితే స్టార్ లైనర్లో సాంకే సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ఆస్ట్రోనాట్లు లేకుండానే అది భూమికి తిరిగి వచ్చింది. దీంతో Sunita Williams, Butch Wilmore సుమారు తొమ్మిది నెలలుగా అక్కడే చిక్కుపోయా పోయారు. కాగా ఐఎస్ఎస్లో ఎక్కువ కాలం గడిపిన రికార్డు ఫ్రంట్ రూబియో పేరిట ఉంది. ఆయన మూడు వందల డెబ్బై ఒక్క రోజులు ఐఎస్ఎస్లో ఉన్నారు. ఇదే ఇప్పటి వరకు ఉన్న వరల్డ్ రికార్డు. ఐఎస్ఎస్లో ఎక్కువ కాలం గడిపిన ప్రముఖ ఆస్ట్రోనాట్ల జాబితాలో సునీత విలియమ్స్ చేరారు. ఒక ఆయన దగ్గర దగ్గర సంవత్సరం కంటే ఎక్కువ కూడా ఒక ఆయన ఉన్నాడట. ఆ తర్వాత ఇప్పుడు సునీతకు ఈ రికార్డు దక్కిందట. చూడు, ఏదో సాంకేతిక సమస్యలు రా రా రావడం వల్ల తొమ్మిది నెలలు అక్కడనే ఉన్నారు. ఇక తొమ్మిది నెలలు అక్కడనే ఆగిపోయింది. బా, ఈ తొమ్మిది నెలలు ఎట్టున్నదో వాళ్ళ జీవనం ఎంత మరి అద్భుతంగా ఉన్నదా, భయానకంగా ఉన్నదా, ఎట్టున్నదో తెలియదు ఇక మనకు. కానీ ఇక్కడికి వచ్చినాక ఆమె అవన్నీ పంచుకుంటా అంటే తెలుస్తుంది మనకు ఎన్ని అద్భుతాలు చూసింది, ఏం చూసింది. వాళ్ళకి ఇక రాత్రి ఏందో పగలేందో తెలియదు వాళ్ళకు. ఇక్కడి నుంచి సంకేతాలు పంపుతా అంటేనే వాళ్ళు ఏదైనా ఫాలో కావాలి. ఇవాళ రాత్రి, ఇవాళ ఇవాళ దసరా, రేపు దీపావళి, ఎల్లుండి క్రిస్మస్, ఇవన్నీ ఏం లేవు వాళ్ళకు. తొమ్మిది నెలలు బాగానే ఉన్నారా మరి. బా, వీళ్ళకే దక్కిందా ఆ అదృష్టం.